Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. ఇదైతే చాలా బాధాకరం. దగ్గర దగ్గర నూట మందికి పైగా అయితే చనిపోయారు. ఇంకా మృతదేహాలు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా హాస్పిటల్లో చాలామంది క్షతగాత్రులు అవుతుండ్రు. దాంట్లో కూడా కొందరి పరిస్థితి విషమంగా ఉంది. అసలు ఏం జరిగింది అసలుకు దీని గురించి తెలుసుకోవాలంటే కొంచెం వెనక్కి వెళ్ళాల్సిందే. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. ప్లీజ్ ఈ వీడియోకి అయితే నేను ఇరవై ఇరవై లైకులు టార్గెట్ ఇస్తున్నా. ప్లీజ్ ఖచ్చితంగా ఇరవై లైకులను కొట్టండి. ప్లీజ్ నన్ను ఆదరించండి. చాలామంది బయట వాళ్ళు ఈ వీడియో చూస్తుంటారు, వాళ్ళు లైకులు కొట్టొచ్చు కొట్టకపోవచ్చు. కాకపోతే నాకు తెలిసిన వాళ్ళు మినిమం ఇరవై మంది అన్న చూస్తారు కదా. ప్లీజ్ ఈ వీడియోకి అయితే ఇరవై టార్గెట్లు ఇరవై లైకులు మాత్రం టార్గెట్ పెడతాను. ప్లీజ్ లైక్ చేసేయండి. ఒకటి, చాలామందికి ప్రవచనాలు అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఏదో తెలుసుకుందామని, అక్కడ వాళ్ళు ప్రవచనాలు చేస్తుంటే ఏదో సాధించినట్టు ఫీల్ అయిపోతాం మనం. మనం నిజంగా వాళ్ళు చెప్పే మంచి మాటలను విని అరే మనం కూడా అలా నడవాలి, అలా ఉండాలి అని చాలా ఊహించుకుంటాం. అయితే అలాంటి ప్రవచనాలకు చాలామంది పేదవాళ్ళు వెళ్తారు. అయితే ఉత్తరప్రదేశ్లో అయితే భోలే బాబా గారు అయితే ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. అయితే తను కొన్ని సంవత్సరాల క్రితం ఒక పోలీస్ ఆఫీసర్ అయితే పద్దెనిమిది ఏళ్ళ పాటు ఇంటెలిజెంట్ బ్యూరోలో ఒక పోలీస్ ఆఫీసర్గా అయితే పనిచేసిండు. తనకి ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ మొత్తం మీద తను రాజీనామా చేసి, తన పదవికి రాజీనామా చేసి తెల్ల దుస్తులు ధరించి అందరికీ ప్రవచనాలు చెప్పడం స్టార్ట్ చేసిండు. అయితే తనకు సోషల్ మీడియాలో ఎటువంటి అకౌంట్ కూడా లేదు. ఇంత సోషల్ మీడియాకి చాలా అంటే చాలా దూరంగా ఉంటాడు. కాకపోతే తన భక్తులే సోషల్ మీడియాని క్రియేట్ చేసి వాళ్ళు తను చేసే వీడియోల్ని తీసి ఫేస్బుక్లో కావచ్చు, అటు వేరే వేరే మాధ్యమాల్లో అయితే పోస్ట్ చేస్తారు. అయితే ఫేస్బుక్లో ఒక ఛానల్కి అయితే తనది కాదు వేరే, కానీ తన పేరు మీద క్రియేట్ చేసిన ఛానల్కి అయితే మూడు లక్షల మూడు లక్షల మంది ఫాలోవర్స్ అవుతారు. అయితే తను రెండు వేల ఇరవై రెండులో ఒక ప్రవచనం చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యిండు. దానికి పర్మిషన్ కూడా తీసుకుండు. అయితే దానికి యాభై మందే వస్తారని చెప్పి తనైతే పర్మిషన్ అయితే తీసుకుండు. యాభై మంది వస్తారనుకున్న ఒక కార్యక్రమానికి యాభై వేల మంది వచ్చేసరికి తను చాలా అంటే చాలా పాపులర్ అయిపోయిండు. ఆ రోజు నుంచి తను ఎక్కడ ప్రవచనాలు ప్రోగ్రాం నిర్వహించినా సరే అక్కడికి వేలాదిగా ప్రజలైతే వస్తారు. అయితే భారీ బందోబస్తు మధ్య, భారీ సెక్యూరిటీ మధ్య అన్ని సౌకర్యాలతో అయితే ఈ ప్రోగ్రామ్ని అయితే నిర్వహిస్తారు. ఈ రెండు రోజుల క్రితం జరిగినటువంటి సంఘటనలు ఏమైందో తెలియదు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే చాలామంది వచ్చారు, ఎక్కువ మంది మహిళలు ఉన్నారు, అటు కాకుండా చాలామంది పేదవాళ్ళు. ఉత్తరప్రదేశ్లో అయితే ఈ విషయం అయితే జరిగింది. చాలామంది పేదవాళ్ళే ఈ ప్రవచనాలు వినడానికైతే వచ్చారు. అయితే ఇక్కడ ఎగ్జిట్ ద్వారం అనేది చాలా చిన్నగా ఉంది. అయితే ఇంతమంది వచ్చినప్పుడు మినిమం ఒక ఐదు నుంచి ఒక పది ఎగ్జిట్ ద్వారాలు అయితే ఉండాలి. ఇక్కడ ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళు వచ్చినానికి లోపలికి రావడానికి బయటికి వెళ్ళడానికి మాత్రం ఒకటే ఒక ఎగ్జిట్ అయితే ఉంది. అయితే ప్రవచనాలు మొత్తం మంచిగా జరిగింది, ఎక్కడిదక్కడ మంచిగా జరిగింది. అందరైతే తను చెప్పిన మాటలన్నీ విన్నారు.
తను కార్యక్రమం ముగించుకుని వెళ్ళేటప్పుడు పూర్తి బందోబస్తు మధ్య తనైతే బయటకైతే వెళ్తుండు. అయితే చాలామంది తనని ఆశీర్వాదం తీసుకోవడానికి, లేకపోతే తను నడిచే నడకలో ఉంటే కదా పాదం మట్టి తీసుకోవడానికి, అలాగే తనతోని ఒక దగ్గర నుంచి చూడడానికి చాలామంది అయితే గుమిగూడిరు తన వెనుక. సెక్యూరిటీ అయితే ఎగ్జిట్ వరకు అయితే భారీ బందోబస్తు మధ్య అయితే తను బయటకైతే తోలిచ్చిర్రు. తను బయటికి వెళ్ళిన తర్వాత ఈ ప్రజల్ని అదుపు చేయలేక సెక్యూరిటీ అయితే సైడ్కి అయితే తప్పుకురు. అయితే అందరూ ఒకేసారిగా బయటికి రావడంతో అక్కడ అప్పటికే జర బురద బురద ఉంది. అందరూ ఒకటిసారిగా బయటికి రావడంతో కొందరు కాలు జారి స్కిడ్ అయ్యి కింద పడిపోయారు, కాలు జారి కింద పడిపోయారు. అలా ఒకరొకరు ఒకరొకరు అలా పడిపోతూనే ఉర్రు. అలా ఇక అందరు తన గురించి బయటికి వెళ్ళడం, తను చూద్దామనో లేకపోతే తనతో సెల్ఫీ దిగుదామనో, మొత్తం మీద ఏదో విధంగా తన దగ్గర నుంచి చూద్దామనో మొత్తం మీద అందరైతే బయటకు ఊరుకొచ్చారు. బయటకు వచ్చే ఊరికొచ్చేసరికి చాలామంది మహిళలు, చిన్నపిల్లలు చిన్నపిల్లలు దగ్గర దగ్గర ఒక ఆరేడు మందురు, మిగతా తొంభై మంది మహిళలే ఉండడం విశేషం. అయితే అందరూ కింద పడేసరికి వాళ్ళకు వాళ్ళకు కూడా తెలియదు కదా ముంగ నుంచి వస్తున్న వాళ్ళకు కింద పడ్డారు అని చెప్పి. వీళ్ళు బురదలో పడేసరికి అందరూ తొక్కుంటూ తొక్కుంటూ బయటకు వచ్చేసరికి నూట ఎనిమిది మంది శవాలు అయితే ఉన్నాయి. అది చూసి అయితే చాలామంది దిగ్భ్రాంతికి అయితే గురైపోయారు. ఇది ఏ విధంగా జరిగింది, ఎలా జరిగిందో అయితే చాలామంది చాలా రకాలుగా చెప్పారు. కొందరేమో వర్షం పడ్డందుకు స్కిడ్ అయ్యి కింద పడ్డారని చెప్పి, కొందరేమో బాబా గురిని బాబా గారిని దగ్గర నుంచి చూడడానికి చాలామంది బయటకు వచ్చారని చెప్పి, కొందరేమో అక్కడ చదువు ఏమంటారు అక్కడ సదుపాయాలు కరెక్ట్ లేవు, అసలు ఏదో నామమాత్రంగా ఉన్నాయని చెప్పి ఇంకొందరు అయితే, మొత్తం మీద అయితే ఈ కొన్ని కారణాల వల్ల వాళ్ళు చేసిన కొన్ని తప్పుల వల్ల ఒక నూట ఎనిమిది మంది అయితే బలైపోయారు. నిజంగా ఇది చాలా అంటే చాలా ఘోరం. ఒకే ఒక కార్యక్రమంలో ఒక దగ్గర నూట ఎనిమిది మంది చనిపోయారంటే అసలు నిజంగా చాలా అంటే చాలా ఘోరమైన ప్రమాదం అని చెప్పొచ్చు. అయితే ఇక్కడ మోడీ గారు కావచ్చు, ఉన్నటువంటి సీఎం గారు కావచ్చు, వాళ్ళకి చనిపోయిన వారికి అయితే ఖచ్చితంగా ఆదుకుంటామని అయితే చెప్పారు. ఇట్లాంటి కార్యక్రమాలు చేసినప్పుడైనా కొంచెం జాగ్రత్తగా, కొంచెం పటిష్ట బందోబస్తుతో, లేకపోతే కొద్దిగా ఇప్పుడు ఒక వంద మంది వస్తున్నారు అనుకోండి, ఒక రెండు వందల మందికి ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్.
ఇది కొత్త ఏం కాదు. రెండు వేల ఐదు జనవరి ఇరవై ఐదున మహారాష్ట్రలో మూడు వందల నలభై మంది చనిపోయారు. రెండు వేల ఎనిమిది సెప్టెంబర్ ముప్పైన రాజస్థాన్లో రెండు వందల యాభై మంది, రెండు వేల ఎనిమిది ఆగస్టు మూడున హిమాచల్ ప్రదేశ్లో నూట అరవై రెండు మంది, రెండు వేల పదమూడు అక్టోబర్ పదమూడున మధ్యప్రదేశ్లో నూట పదిహేను మంది, రెండు వేల పదకొండు జనవరి పద్నాలుగున కేరళలో నూట నాలుగు మంది అయ్యప్ప భక్తులు, రెండు వేల పది మార్చి నాలుగున ఉత్తరప్రదేశ్లో అరవై మూడు మంది, రెండు వేల మూడు ఆగస్టు ఇరవై ఏడున మహారాష్ట్రలో ముప్పై తొమ్మిది మంది.
ఇక్కడ కనుక ఒక నువ్వు మూడు నాలుగు లేకపోతే ఒక ఐదు ఎగ్జిట్ పాయింట్లు ఉంటే మాత్రం ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఒకటే ఎగ్జిట్ పాయింట్ ఉండేసరికి అందరూ ఒకటేసారి బయటకు వెళ్దామని చూసేసరికి ఈ ప్రమాదం అయితే జరిగింది. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. జై హింద్.